Welcome back to my channel Kittu Anjan vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఆలూ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత తాలింపు గింజలు యాడ్ చేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ యాడ్ చేసుకున్న తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకుందాం. మనం మొత్తం మిక్స్ చేసుకుందాం. కొంచెం మగ్గనివ్వాలి వీటిని. ఆనియన్స్ కొంచెం మగ్గితేనే కొంచెం టేస్టీగా ఉంటుందండి. మగ్గిన తర్వాత ఆలు ముక్కలను కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందాం మనం. మొత్తం కింద ఆనియన్స్ కూడా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఆలూ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? అందరికీ ఇష్టం ఆలూ కర్రీ అంటే, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. త్వరగా అయిపోతుంది కర్రీ కూడా, సింపుల్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం కారము, సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోండి. అయిపోయిందండి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉంది కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.